ఏదో తప్పు చేశామని, దేవుడి నుండి దూరమైపోయామని ఒక లోతైన బాధ కలిగిందా? ఊహించండి, ఒకరోజు మీరు దేవుడి సింహాసనం ముందు నిలబడతారు. ఆ క్షణంలో మీ హృదయం ఏం చెబుతుంది? నేను నీతో నడిచాను ప్రభు అని అనగలరా? లేక నేను నీకు దూరమైపోయాను, నా ప్రార్థనలు ఖాళీగా ఉన్నాయి అని ఒప్పుకోవాల్సి వస్తుందా? మనం ప్రతిరోజు ప్రార్థిస్తాం, కానీ మన ప్రార్థనలు నిజంగా దేవుడి హృదయాన్ని తాకుతున్నాయా? లేక పశ్చాత్తాపం లేని మన హృదయం వల్ల ఆ ప్రార్థనలు గాల్లో కలిసిపోతున్నాయా? ఈరోజు మనం ఒక లోతైన ప్రశ్నను ఎదుర్కొందాం. పశ్చాత్తాపం లేకుండా చేసే ప్రార్థన నిజంగా వృధానా? మీ హృదయం సిద్ధంగా ఉందా? ఈ సందేశం మీ జీవితాన్ని మార్చగలదు. మొదట పశ్చాత్తాపం అంటే ఏమిటో ఒక్కసారి అర్థం చేసుకుందాం. పశ్చాత్తాపం అంటే కేవలం సారీ చెప్పడం కాదు, బాధపడడం కాదు. అది గుండెలోతుల నుండి వచ్చే మార్పు. ఇది మన పాపాలను ఒప్పుకుని వాటిని వదిలేసి దేవుని మార్గంలో నడవాలనే నిర్ణయం. బైబిల్లో యోవేలు 2వ అధ్యాయం 13 వచనంలో దేవుడిలా అంటాడు, మీ బట్టలు చింపుకోకండి, మీ గుండెలను చింపుకోండి. మీ దేవుడైన యెహోవా వద్దకు తిరిగి రండి. ఆయన దయామయుడు, కనికరమున్నవాడు, దీర్ఘశాంతము గలవాడు. చూశారా? దేవుడు మన బయటి రూపాన్ని కాదు, మన గుండె స్థితిని చూస్తాడు. మనం నిజంగా మారినప్పుడే ఆయనతో సంబంధం బలపడుతుంది. ఇక్కడ ఒక సామెత గుర్తొస్తోంది: గుండె శుద్ధి లేకపోతే గొంతు ఎంత బిగ్గరగా అరిచినా ఫలితం శూన్యం. మనం ప్రార్థనలో ఎంత సమయం గడిపినా, ఎన్ని మాటలు చెప్పినా గుండెలో పశ్చాత్తాపం లేకపోతే అది ఖాళీ గిన్నెలా శబ్దం చేస్తుంది, కానీ ఫలితం ఉండదు. ఇప్పుడు బైబిల్లో పశ్చాత్తాపం ఎలా పనిచేసిందో కొన్ని ఉదాహరణలు చూద్దాం. మొదట నీనెవే నగరం గురించి ఆలోచిద్దాం. నీనెవే ప్రజలు పాపములో మునిగిపోయి ఉన్నారు. దేవుడు యోనాను పంపి 40 రోజుల్లో నీనెవే నాశనం అవుతుంది అని చెప్పమన్నాడు. కాని ఆ నగర ప్రజలు ఏం చేశారు? రాజు నుండి సామాన్యుడి వరకు అందరూ గోనె సంచులు వేసుకుని ఉపవాసం చేసి దేవుని దగ్గర మనస్సు మార్చుకున్నారు. ఫలితం యోనా 3వ అధ్యాయం 10వ వచనంలో ఇలా ఉంది: వారు తమ చెడు మార్గములను విడిచిపెట్టగా దేవుడు వారిపై కనికరపడి వారిని నాశనం చేయలేదు.
ఇది పశ్చాత్తాపము యొక్క శక్తి. నీనెవే ప్రజలు కేవలం సారీ చెప్పలేదు, వారి జీవితాలను మార్చుకున్నారు. అందుకే దేవుడు వారి ప్రార్థనను ఆలకించాడు. ఇంకో ఉదాహరణ దావీదు రాజు. బత్షెబాతో పాపం చేసిన తర్వాత దావీదు తన తప్పును ఒప్పుకుని కన్నీళ్లతో దేవుని దగ్గర క్షమాపణ కోరాడు. కీర్తనలు 51వ అధ్యాయం 17 వచనములో ఆయనిలా అంటాడు: దేవునికి ఇష్టమైన బలులు హృదయ విదారణము, నలిగిన హృదయము. ఓ దేవా, నీవు నలిగిన హృదయమును తృణీకరించవు. దావీదు గుండె నలిగిపోయింది. ఆయన పశ్చాత్తాపం నిజమైనది. అందుకే దేవుడు ఆయనను క్షమించాడు, ఆయన ప్రార్థనలను ఆలకించాడు.
పశ్చాత్తాపం లేకుండా ప్రార్థన ఎందుకు పనికిరాదు? యెషయా 59వ అధ్యాయము 2వ వచనంలో దేవుడు స్పష్టంగా చెప్పాడు, మీ అక్రమములు మీకు మీ దేవునికి మధ్య అడ్డుగోడగా ఉన్నవి, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగు చేసినవి. స్నేహితులారా, పాపమనేది ఒక అడ్డంకి. మనం దాన్ని తొలగించకుండా దేవునితో సంబంధం కలిగి ఉండలేం. ఇది ఒక రహదారిలో భారీ రాయి ఉన్నట్లు. ఆ రాయిని తొలగించకపోతే మనం గమ్యానికి చేరుకోలేం. అలాగే పశ్చాత్తాపం లేకపోతే మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరదు. ఒక ఉదాహరణ చెప్పాలంటే ఊహించుకోండి, మీరు మీ స్నేహితుడితో గొడవపడ్డారు. మీరు ఆయనతో మాట్లాడాలనుకుంటున్నారు, కానీ క్షమాపణ చెప్పకుండా ఏంటి నాకు ఈ సహాయము చెయ్యి అని అడిగితే ఆయన వింటాడా? అలాగే దేవుడు మన గుండె స్థితిని చూస్తాడు. 1 యోహాను 1వ అధ్యాయం 9వ వచనములో ఇలా ఉంది, మనము మన పాపములను ఒప్పుకొనిని ఎడల ఆయన నమ్మదగిన వాడై నీతిమంతుడై ఉన్నాడు గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రము చేయును. ఇది దేవుని వాగ్దానం. మనం ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు, మన ప్రార్థనలను ఆలకిస్తాడు.
ఇప్పుడు ఆచరణాత్మకంగా పశ్చాత్తాపంతో ప్రార్థన ఎలా చేయాలో చూద్దాం. మొదట మీ గుండెను ఓపెన్ చేయండి. దేవుడు మనల్ని బయటి నుండి కాదు, లోపలి నుండి చూస్తాడు. కీర్తనలు 109వ అధ్యాయము 23వ 24వ వచనాలలో దావీదు ఇలా ప్రార్థించాడు: దేవా, నన్ను పరీక్షించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను శోధించి నా ఆలోచనలను గ్రహించుము. నాయందు దుష్టమార్గమేదైనా ఉన్న ఎడల నీవు చూచి నన్ను నిత్యమార్గమున నడిపించుము.
ఇది నిజమైన పశ్చాత్తాప ప్రార్థన. మనం దేవుని ముందు నిజాయితీగా ఉండాలి. రెండవది, మన పాపాలను ఒప్పుకోవాలి. మొదటి యోహాను మొదటి అధ్యాయము 9వ వచనం మనకు హామీ ఇస్తుంది. మనము ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు. కానీ ఒప్పుకోవడం అంటే కేవలం నేను తప్పు చేశాను అని చెప్పడం కాదు. అది మనస్సు మార్చుకోవడం, ఆ పాపాన్ని వదిలేయడం. ఉదాహరణకు, మీరు ఎవరినైనా కోపంతో బాధ పెట్టారనుకోండి. పశ్చాత్తాపం అంటే దేవుని దగ్గర క్షమాపణ అడగడమే కాదు, ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి నిన్ను బాధ పెట్టాను, నన్ను క్షమించు అని చెప్పడం. మూడవది, దేవుని దయను విశ్వసించండి. రోమీయులు 8వ అధ్యాయము మొదటి వచనంలో ఇలా ఉంది, క్రీస్తు యేసునందు ఉన్నవారికి ఇక శిక్షావిధి లేదు. స్నేహితులారా, మనం పశ్చాత్తాపం చేసినప్పుడు దేవుడు మనల్ని క్షమిస్తాడు, మనల్ని ఆలింగనం చేసుకుంటాడు. ఆయన మన పాపాలను సముద్ర లోతుల్లో పడవేస్తాడు. మీరెప్పుడైనా ఒక ఆహ్వానాన్ని తిరస్కరించారా? ఊహించండి, మీ స్నేహితుడు మిమ్మల్ని ఒక గొప్ప విందుకు ఆహ్వానిస్తే మీరు సరే వస్తాను అని చెప్పి చివరి నిమిషంలో నాకు టైం లేదు అని వెనక్కి తగ్గారు. ఆ స్నేహితుడి హృదయం ఎలా ఉంటుంది? ఇప్పుడు దేవుడి గురించి ఆలోచించండి. ఆయన మిమ్మల్ని తన సన్నిధికి ఆహ్వానిస్తున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? ప్రభు, నీవు నాకు ముఖ్యం అని ప్రార్థిస్తాం. కానీ మన హృదయంలో పాపాన్ని పట్టుకుని ఉంటాం. అది దేవుని హృదయాన్ని గాయపరుస్తుంది కదా. పశ్చాత్తాపం లేని ప్రార్థన దేవుని సన్నిధికి చేరదు. ఎందుకంటే దేవుడు మన మాటలను కాదు, మన హృదయాన్ని చూస్తాడు. మొదటి షమూయేలు 16వ అధ్యాయం 7వ వచనంలో దేవుడిలా అంటాడు, మనుష్యులు బాహ్య రూపమును చూచును, యెహోవా హృదయమును చూచును. మనం బయట ఎంత గొప్పగా కనిపించినా దేవుడు మన లోపల హృదయాన్ని చూస్తాడు. మీ హృదయం ఏం చెప్తోంది? అది దేవుని కోసం కొట్టుకుంటోందా, లేక ఈ లోకం కోసం కొట్టుకుంటుందా? లూకా 6వ అధ్యాయం 46వ వచనంలో యేసు ఇలా అడుగుతాడు, మీరు నన్ను ప్రభువా ప్రభువా అని పిలిచి నేను చెప్పినవి ఎందుకు చెయ్యరు? ఈ ప్రశ్న మన హృదయాన్ని కదిలిస్తుంది.
మనం దేవుని పిలుస్తాం, కానీ ఆయన మాటను విడిచిపెడతాం. మనం ప్రార్థిస్తాం, కానీ మన హృదయంలో దాచుకున్న అసూయ, కోపం, అబద్ధం లేక ఇతర పాపాలను వదలని స్థితిలో ఉంటాం. అలాంటి ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుందా? మీ జీవితంలో ఏదైనా పాపం దాగుందా? బహుశా అదొక అబద్ధం, ఒక రహస్య కోరిక, లేక ఎవరితోనైనా కోపం కావచ్చు. ఆ పాపం మీ ప్రార్థనలకు అడ్డంకిగా ఉంది. కీర్తనలు 66వ అధ్యాయం 18వ వచనం ఇలా చెప్తుంది, నా హృదయంలో నేను పాపమును లక్ష్యపెట్టిన ఎడల ప్రభువు నా మాట ఆలకించడు.
మీరు దేవుని సన్నిధిలో నిలబడాలనుకుంటే మీ హృదయం పవిత్రంగా ఉండాలి. కానీ ఇక్కడ ఒక గొప్ప ఆశ ఉంది. దేవుడు మనల్ని తిరస్కరించడానికి కాదు, మనల్ని తిరిగి తన వైపు తీసుకురావడానికి ఎదురు చూస్తున్నాడు. మొదటి యోహాను 1వ అధ్యాయం 9వ వచనం ఇలా చెప్తుంది, మనము మన పాపములను ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడునయ్యున్నందున మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఇది దేవుని హృదయం. ఆయన మనల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం మొదట మన పాపాన్ని ఒప్పుకోవాలి.
ఇప్పుడు ఈ సందేశాన్ని మన జీవితంలో ఎలా అమలు చేయాలి? స్నేహితులారా, ఈరోజు ఒక చిన్న సవాల్ తీసుకోండి. ఈ రాత్రి మీరు పడుకునే ముందు దేవుని దగ్గర నిశ్శబ్దంగా కూర్చోండి. మీ గుండెను పరిశీలించండి. మీ ఆలోచనలు, మాటలు, చేతలు ఏదైనా దేవుని ఇష్టానికి విరుద్ధంగా ఉందా? ఉంటే ఆ క్షణంలో ఒప్పుకోండి, క్షమాపణ అడగండి. ఒక డైరీలో రాసుకోండి, దేవుడు మీకేమి చెప్పాడో, ఆయన దయ ఎలా అనుభవమైందో. ఈరోజు మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. మీ హృదయంలో దాగి ఉన్న పాపాన్ని పట్టుకొని ఖాళీ ప్రార్థనలు చేస్తూ జీవిస్తారా? లేక దేవుని సన్నిధిలో మనస్సు కరిగినట్లు పశ్చాత్తాపం చేసి ఆయన మార్గంలో నడుస్తారా? యోహాను 10వ అధ్యాయం 10వ వచనంలో యేసు ఇలా అంటాడు, నేను వారికి జీవము, అపారమైన జీవము కలుగునట్లు వచ్చితిని. ఈ జీవం మీకోసం ఉంది, కానీ అది పశ్చాత్తాపం ద్వారానే వస్తుంది. ఈరోజు దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. ఆయన చెప్పేది ఏమిటంటే, నా దగ్గరకు రా, నీ పాపాన్ని వదిలేయి, నీ హృదయాన్ని నాకివ్వు. మీరు ఆ పిలుపుకు సమాధానం ఇస్తారా, లేక మళ్ళీ రేపటికి వాయిదా వేస్తారా? ఈ క్షణం మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ కావచ్చు. ఈరోజు ఈ క్షణములో దేవుని ముందు మీ హృదయాన్ని తెరవండి.